మహాగణపతియే నమః. మంగళం గణనాదాయ మంగళం హరిసూనవే మంగళం విఘ్నరాజాయ విఘ్నహర్తే అస్తు మంగళం. శ్లోకాష్టకమిదం పుణ్యం మంగళప్రదమాదరాత్ పరితవ్యం ప్రయత్నేన సర్వవిఘ్న నివృత్తయే. ఓం సరస్వత్యై నమః. మోహాంధకారభరితే హృదయే మదీయే మాతా సదైవ కురు వాసముదారభావే స్వీయాఖిల వయవ నిర్మలాసు ప్రభాభి శీఘ్రం వినాశాయ మనోగతమంధకారం. ఓం నమః శివాయ. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతో విష్ణురూపిణే అగ్రత శివరూపాయ ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యపటే శివసన్నిధౌ సర్వపాప వినిర్ముక్త శివలోకమవాప్నుయాత్. శ్రీరామ్. తమేకమద్భుతం ప్రభుం నిరాహమీశ్వరం విభుం జగద్గురుం చ శాశ్వతం తురీయమేవ కేవలం భజామి భావవల్లభం కుయోగినాం సుదుర్లభం స్వభక్తకల్పపాదపం సమం సుసేవ్యమాన్వహం. శ్రీరామపత్ని సీతమ్మతో ఎలా సంభాషించాలని సందిగ్ధంలో శ్రీ హనుమంతుల వారు లోతుగా తర్కించుకొని దశరథ మహారాజు ఘనతతో ప్రారంభించి శ్రీరామ కథను సూక్ష్మంగా చెప్పారు. శ్రీ హనుమంతుడు సీతమ్మ దుఃఖిస్తుంటే ఓదార్పుగా మాట్లాడాలని ముందుకు వస్తుంటే సీతమ్మ మాయావి దశగ్రీవుడే ఇట్లు వచ్చేడేమో అని సంశయించగా శ్రీ ఆంజనేయ స్వామి శ్రీరామ రామలక్ష్మణుల రూపవర్ణనలను గుణగణాలను తెలిపి శ్రీరామ సుగ్రీవుల కలయికను, మైత్రిని, సీతాన్వేషణకై వానర విస్తరణ, అంగద జాంబవంత తదితరుల నాయకత్వంలో దక్షిణ దిశలో వీరు సీతమ్మ కొరకై వెతకటం, సంపాతి సీతమ్మ ఆచూకీ తెలియచేయటం, తన జన్మ వృత్తాంతం, తన తండ్రి కేసరి దేవతలు ఋషులు కోరికపై పుణ్యక్షేత్రాలయందు బీభత్సం గావించుచున్న శంభసాతుడునని రాక్షసుడిని సంహరించిన విషయం, తన తల్లి అంజనాదేవి గురించి, తాను వాయుదేవుని వరప్రసాదినని, తన గమన లంఘన శక్తుల వలన తాను సంపాతి తెలియచేయగా శతయోజన విస్తీర్ణం గల సముద్ర లంఘనము చేసి లంకలో ప్రవేశించినట్లు, సీతాన్వేషణ చేసినట్లు, రామలక్ష్మణుల కుశలమని తెలిపారు. శ్రీరామముద్రికను సీతమ్మకు అందజేశారు. చాలా కాలం తర్వాత అనూహ్యంగా శ్రీరామదూత తన కడకి రావటం, శ్రీరామ క్షేమ వార్త తెలియచేయటంతో ఆ తల్లి అమిత సంతోషానికి లోనై శ్రీరాముల వారు కూడా తన గురించే ఆలోచిస్తూ దుఃఖిస్తున్నట్టు తెలిసి శ్రీరాముని దుఃఖం గురించి చలించి దుఃఖిస్తుంది. కానీ అప్పటిదాకా మారుతిని గురించి సంశయించి సందేహించిన శ్రీ సీతాదేవికి రామకథను వినటం వలన, శ్రీరామ ముద్రికను పొందటం వలన సంశయం సందేహం నివృత్తి అయిన తర్వాత సీతమ్మ తల్లికి శ్రీరామ భక్త హనుమంతునికి జరిగిన సంభాషణ ఎలా జరిగింది, ఏమి మాట్లాడారు, ఎలా మాట్లాడారు, శ్రీరామ సందేశం ఎలా అందుకుంది, శ్రీరామునికి తను తెలియజేసిన సందేశం ఏమిటి, శ్రీరామ అంగుళీకం పంపిన శ్రీరామునికి సీతమ్మ పంపిన గుర్తు ఎటువంటిది అన్నవి ఈ ఆడియోలో మనం వింటాము, చూస్తాము. సుందరకాండ 11 ఆడియోలో మనం ఇలా చూస్తాము. క్షిప్రం ద్రక్ష్యపి వైదేహీ రామం ప్రస్రవణే గిరౌ శతకర్తుమివాసీనం నాగరాజస్య మూర్ధని. ఓ వైదేహి, ఐరావతంపై ఆసీనుడైన ఇంద్రుని వలె ప్రస్రవణ పర్వతంపై విరజిల్లుచున్న శ్రీరాముని అతి శీఘ్రంగా చూడగలవు. అలా చెప్తూ రాముల వారు ప్రస్రవణగిరిపై ఉన్నారు అని కూడా తెలియజేశారు. నిత్యం ధ్యానపరో రామో నిత్యం శోకపరాయణ నాణ్యచింతయతే కించిత్ సతు కామవశం గతౌ. నరోత్తముడైన శ్రీరాముడు ఎల్లప్పుడూ నీ ధ్యాసలోను మునిగి శోకాకులుడై ఉండును. నిన్ను చేరు కోరికతో ఇక దేనిని గూర్చి ఏమాత్రం ఆలోచింపడు. అనిద్ర సతతం రామ సుప్తోపి చ నరోత్తమః సీతేతి మధురాం వాణీం వ్యాహరన్ ప్రతిబుజ్యతే. శ్రీరాముని నిద్రనే ఎరుగడు. ఒక్కడైనా ఎప్పుడైనా ఒక కునుకు వచ్చినచో సీతా సీతా అని మధురవచనం పలవరింతలతో ఉలికిపడి లేచును. సా రామ సంకీర్తన వీతా శోక రామస్య శోకేన సమాన శోకా శరన్ముఖే సాంబుత శేషచంద్ర నిసేవ వైదేహ సుతా బభూవ. శ్రీరాముని గుణ సంకీర్తన శ్రవణ ప్రభావన వైదేహి శోకము తొలగిపోయెను. కానీ శ్రీరాముడు శోకమగ్నుడైన విషయములను విని ఆమెయు శోకమగ్నమయ్యేను. శరత్కాల ప్రారంభనముని మేఘములచే కప్పబడిన చంద్రుడు ప్రకాశింపడు. మేఘములు తొలగినంతనే పూర్ణచంద్రుడు ఆహ్లాదకరుడై ప్రకాశించుచున్నట్లు సీతాదేవి శ్రీరాముని గుణ సంకీర్తన వినినంతనే ప్రసన్నమైన ముఖముతో శరత్కాల రాత్రి వలె శోభిల్లుచుండెను. సీతాదేవి స్థితియు శరత్కాల రాత్రి వలె ఒప్పుచుండెను. సీతాదేవి శ్రీరామచంద్రుని శీఘ్రంగా తీసుకురమ్మని మారుతిని కోరుతుంది. అప్పుడు హనుమంతుడు తన వెంట రమ్మని సీతాదేవిని ప్రార్థిస్తే ఆమె ఎలా చెప్తుంది అని మనం చూస్తాం ఇప్పుడు. సీతా తద్వచనం శ్రుత్వా పూర్ణచంద్ర నిబాననః హనుమంతుమువాచేదం ధర్మార్థసహితం వచః అమృతం విశసంపృష్టం త్వయా వానరభాషితం యచ్చ నాన్యమనా రామో యచ్చ శోకపరాయణః.
హనుమంతుని ద్వారా శ్రీరామచంద్రుని కుశల సమాచారములు వినినంతనే సీతాదేవి ముఖము నిండు చంద్రుని శోభలను వెదజల్లెను. ఆమె హనుమంతునితో ధర్మసమ్మితములై అర్థవంతములైన వచనములు ఇట్టు పలికెను. ఓ వానరోత్తమ, శ్రీరాముడు తదేక దాస్యతో ఎల్లప్పుడూ నిన్నే స్మరించుచున్నాడు అని నీవు నుడివిన వచములు నాకు అమృతతుల్యములు, అవి ఆనందదాయకములు. అతడు శోకమగ్నుడై ఉన్నాడు అని నీవు తెలిపిన మాటలు నాకు విషసదృశములు, ఇవి దుఃఖకారకములు. విధిర్ను నామ సంహార్య ప్రాణినాం ప్లవగోత్తమ సౌమిత్రిం మాం చ రామం చ వ్యసన్యై పశ్యమోహితాన్. ఓ వానరోత్తమ, విధివశమున ఆపదకు లోనైన నన్ను శ్రీరాముని లక్ష్మణుని చూడుము. ప్రాణులకు విధి నిర్ణయం అనుల్లంఘనీయము సుమా. ఇలా చెప్పటంలో నేను బంగారు లేడికై కోరిక పడుట, నా కోరికను తీర్చుటకై శ్రీరాముడు మోహవశుడై లేడిని వెంబడించుట, నేను లక్ష్మణుని కోపగించుట ఈ ఆపదలకు మూలము. ఈ వ్యసనముల ఫలితముగా విచక్షణను కోల్పోయితిమి. ఇది అంతయో విధి నిర్ణయము. స్వయంగా నిర్ణయించుకొని శ్రీ సీతారాములు మానవ అవతారంలో భూమికి వచ్చిన ఆ అమ్మవారి నుంచి ఇటువంటి మాటలు వచ్చాయంటే మానవ మాత్రం మనమెంత, విధిని ఉల్లంఘించడం ఎంత కష్టమో చూడండి. ప్రారబ్ధం విధి తప్పవు. సుఖము దుఃఖము పగలు రాత్రిలాగా వెంట వెంటనే ఉంటాయి. మనము సుందరకాండలో అన్ని భావాలను అన్ని అనుభూతులను చూస్తాము. సుందరకాండ మహిమ ఎటువంటిదంటే తప్పని కష్టాలను తగ్గిస్తుంది, తీరని దుఃఖాలను తగ్గిస్తుంది, నవగ్రహ దోషాలను తగ్గించి నవగ్రహ ఆనుకూలత కల్పిస్తుంది. అందుకు నోచుకున్న వాళ్ళకి సుందరకాండని పారాయణం చేయగలరు, వినగలరు. అష్టదిక్పాలకులు అనుగ్రహము, నవగ్రహ అనుగ్రహము సుందరకాండ మహిమ వలన మనకు లభ్యమవుతాయి. సీతమ్మ ఆందోళన చూడండి. సవాచ్య సంతర్వస్వేతి యావదేవ స న పూర్యతే అయం సంవత్సరకాల తావిద్ధి మమ జీవితం వర్తతే దశమో మాసో ద్వౌతు తే శేషా ప్లవంగమః రావణేన నృశంసేన సమయో యకృతో మమః. ఓ వానరోత్తమ, దుష్టుడైన రావణుడు నాకు ఒక్క సంవత్సర కాలం కడుగు పెట్టుండెను. అతడు విధించిన ఒక సంవత్సర కాల వ్యవధిలో 10 నెలలు 10వ నెల నడుచుచున్నది. ఇంకా 2 మాసములే మిగిలి ఉన్నది. ఆ గడువు ముగియ వరకే నేను జీవించి ఉందును. కావున త్వరపడమని శ్రీరామునికి విన్నవింపుము. జ్యేష్ఠా కన్యానలా నామ విభీషణ సుతా కపే తయా మమేదమాఖ్యాతం మాత్రా ప్రహితయా స్వయం అవింజో నామ మేధావి విద్వాన్ రాక్షస పుంగవ ధృతిమాన్ శీలవాన్ వృద్ధో రావణస్య సుసమ్మతః.
రామాక్షయమనుప్రాప్తం రక్షసాం ప్రత్యచోదయత్ నచ తస్యా స దుష్టాత్మా శృణోతి వచనం హితం. మనం ఇదివరకే శైలేషుడు అన్న గంధర్వుని కూతురు అయిన సరమ విభీషణుని భార్య అని త్రిజట స్వప్నం గురించి చెప్పుకున్నప్పుడు మనం ప్రస్తావించుకున్నాం. ఇప్పుడు సీతమ్మ వారు విభీషణుని ఇంకొక కూతురు గురించి చెప్తున్నారు. ఓ కపివర, అనల అనునామమే విభీషణుని పెద్ద కూతురు. ఆమె తన తల్లి పంపగా ఇచ్చటికి వచ్చి నాతో స్వయంగా ఇట్లు పలికెను. అవింధ్యుడు అను ఒక వృద్ధ రాక్షసుడు గలడు. అతడు మిక్కిలి తెలివిగలవాడు, విద్వాంసుడు, ధైర్యశాలి, ఉత్తమ స్వభావము గలవాడు, రావణుని కడ చొరవగలవాడు. అతడు రాముని వలన రాక్షసుల నాశనం తథ్యమని రావణునితో నొక్కి చెప్పాడు. కానీ ఆ దుష్టరావణుడు అతని హితవచనములు పెడచెవిన పెట్టెను. ఆ సంశయేయం హరిశ్రేష్ఠ క్షిప్రం మాం ప్రాప్స్యతే పతి అంతరాత్మా హి మే శుద్ధ తస్మింశ భవో గుణః. ఉత్సాహ పౌరుషం సత్వం అనృశంస్యం కృతజ్ఞత విక్రమశ్చ ప్రభావశ్చ సంతి వానర రాఘవయే. ఓ కపీశ్వర, నా స్వామి త్వరలోనే నన్ను చేరగలడు. ఇది నా పరమ విశ్వాసము. నా అంతరాత్మ పవిత్రమైనది. శ్రీరామునిలో ఉత్సాహము, పౌరుషము, బలము, కరుణ, కృతజ్ఞత, పరాక్రమము, శక్తి మొదలగు పలు సద్గుణములు గలవు. చతుర్దశసహస్రాణి రాక్షసానాం జఘానయః జనస్థానే వినా భ్రాత శత్రుకస్తస్య నో ద్విజేత్. శ్రీరాముడు సోదరుని తోడు లేకుండా తానొక్కడే దండకారణ్యమునందు 14,000 మంది రాక్షసులను హతమార్చెను. అట్టి మహావీరునకు ఏ శత్రువు భయపడడు. శరజాలాంసుమాన్ శూరకపే రామదివాకరః శత్రురక్షోమయం తోయం ఉపశోషం నయిష్యతి. సూర్యుడు తన తీవ్ర కిరణముల నీటిని పూర్తిగా ఇంకింపజేసినట్లు సూర్యుడైన శ్రీరాముడు తన బాణ పరంపరలచే శత్రు రాక్షస సమూహములు నుగ్గు నుగ్గు గావించగలడు. ఇతి సంజల్పమానాం తాం రామార్థే శోకకర్షితాం అశ్రు సంపూర్ణ నయనాం వాచ వచనం కపిః. శ్రీరాముని ఎడబాటు కారణంగా శోకంతో కృశించినదియు కనులయందు ఆశ్రువులు నిండినది ఒక సీతాదేవి ఈ విధంగా పలుకగా ఆమెతో హనుమంతుడు ఇట్లు అనెను. శ్రుత్వైవావతు వచో మహ్యం క్షిప్రమేష్యతి రాఘవ చమూం ప్రకర్షన్ మహతీం హర్వృక్ష్య గణసంకులాం. శ్రీరాముడు నా మాటలు వినినంతనే బల్లూక వానర సమూహములతో కూడా ఈ మహాసైన్యమును వెంటబెట్టుకుని శీఘ్రముగా రాగలడు. అథవా మోచయిష్యామి త్వామైద్యైవ వరాననే అస్మాద్దు దుఃఖాదుపారోహ మమ పృష్టమనిందితే.
త్వాం హి పృష్ఠగతాం కృత్వా సంతరిష్యామి సాగరం శక్తిరస్తి హి మే వోఢుం లంకామపి సరావణం. లేనిచో అమ్మ, నేడే నిన్ను ఈ దుఃఖములను విముక్తురాలను చేయగలను. ఓ పూజ్యురాల, నా వీపును అధిరోహింపుము. నిన్ను నా వీపుపై చేర్చుకొని ఈ మహాసముద్రమును దాటగలను. రావణునితో కూడా ఈ లంకను పెకలించి తీసుకొని పోగల శక్తి నాలో గలదు. నహి మే సంప్రయాతస్య స్వామితో నయతో అంగనే అనుగంతుం గతిం శక్త సర్వే లంకా నివాసినః. ఓ దేవి, ఇక్కడుండి ఆకాశ మార్గమున నిన్ను తీసుకొని పోవునప్పుడు నా వేగగతిని అనుసరించుటకు ఈ లంకావాసులెవ్వరికీ కూడా సఖ్యము కాదు. యదైవాహమిహ ప్రాప్త తదైవాహమ సంశయ యాస్యామి పశ్య వైదేహి త్వాముద్యమ నిహ విహాయసం. ఓ వైదేహి, నేను ఇక్కడికి వచ్చిన విధంగానే ఆకాశ మార్గమున నిన్ను తీసుకొని వెళ్ళిపోగలను, ఇందులో సంశయము లేదు. ఆ సీతమ్మ తల్లి సంతోషంతో హనుమంతుల వారిని ప్రశంసించారు. అయితే ఇప్పుడు హనుమంతుల వారు చెప్పిన మాటలు అనుచితమని భావిస్తారు. అయితే ఈ విషయాన్ని హనుమంతుల వారికి నొప్పించకుండా చెప్తారు చూడండి. మైథిలీ హతు హరిశ్రేష్ఠ శ్రుత్వా వచనమద్భుతం హర్ష విస్మిత సర్వాంగీ హనుమంత మదాబ్రవీత్. సీతాదేవి కపువరుని అద్భుత వచనమును విని ఆనందాశ్చర్యములతో పులకిత గాత్రయే హనుమంతునితో ఇట్లు పలికెను. హనుమన్ దూరమధ్వానం కథం మాం వోఢుమిచ్చసి తదేవ ఖలు తే మన్యే కపిత్వం హరియూదపః. ఓ హనుమంతుడా, ఇంత దూరము నన్ను ఎట్లు మోసుకొని పోగలవు? దీనిని బట్టి నీ వానర లక్షణం ప్రకటితమగుతున్నది. కథం వాల్ప శరీరస్థం మామితో నేతుమిచ్చసి సకాశం మానవేంద్రస్య భర్తుర్మే ప్లవగర్షభ. ఓ కపివర, నీ శరీరమేమో చిన్నది, నన్ను ఇచ్చటి నుండి మహాపురుషుడైన నా స్వామి కడకు ఎట్టు తీసుకొని పోగలవు? సీతాయా వచనం శ్రుత్వా హనుమాన్ మారుతాత్మజ చింతయామాస లక్ష్మీవాన్నవం పరిభవం కృతం. సర్వసంపన్నుడు వాయుసుతుడు అయిన హనుమంతుడు సీతాదేవి వచనములు విని తనకు అది అవమానముగా భావించెను. నమే జానాతి సత్వం వా ప్రభావం వా సితేక్షణ తస్మాత్ పశ్యతు వైదేహి యద్రూపం మమ కామతః. సీతాదేవి నా బలమును గాని ప్రభావమును గాని ఎరుగదు, అందువలన నా ఇచ్ఛానుసారం ఆమెకు నా పర్వతాకారం రూపమును ప్రకటింతును అని మనసులో అనుకొని ఇది సంచిత్య హనుమాన్ తదా ప్లవగ సత్తమః దర్శయామాస వైదేహ్యా స్వరూపమరిమర్దనః.
వానరోత్తముడు శత్రువుని పరివార్చువాడు అయిన హనుమంతుడు ఇట్లా ఆలోచించి సీతాదేవికి తన బృహద్రూపమును చూపెను. సతస్మాత్ పాదపాద్ధీమాన్ ఆప్లుచ్య ప్లవగర్షభ తతో వర్ధితుమారేభే సీతా ప్రత్యయ కారణాత్. దీశాలియగు ఆ కపివరుడు ఒక చెట్టు వేదిక నుండి ఒక్క గంతులో కొంత దూరమునకు చేరి సీతాదేవికి నమ్మకం కలిగించుటకై శరీరమును పెంచసాగాను. మేరుమందర సంకాసో బభౌ దీప్తానల ప్రభ అగ్రతో వ్యవతస్తే చ సీతాయా వానరోత్తమ. హనుమంతుడు మేరు మందరగిరులతో సమానంగా పెరిగి ప్రజ్వలించుచున్న అగ్నిజ్వాలలు వెలుగుచుందు సీతాదేవి సమ్ముఖమున నిల్చెను. హరి పర్వత సంకాస తామ్రవక్త్రో మహాబల వజ్రదంష్టనఖో భీమో వైదేహీమిదమబ్రవీత్. పర్వత సదృశుడు, ఎర్రని ముఖం గలవాడు, మిక్కిలి బలశాలియు, వజ్రం వలె తీక్ష్ణమైన కోరలు నఖములు, భయంకరమైన ఆకారం గలవాడైన హనుమంతుడు సీతాదేవితో ఇట్లు పలికెను. సపర్వత వనోద్దేశం సాట్టప్రాకార తోరణాం లంకామిమాం సనదాం వా నయితుం శక్తిరస్తి మే. పర్వతములతో వనప్రదేశముతో ఒప్పుచున్నది, కోట బురుజులతో ప్రాకారములతో ముఖద్వారములతో విలసిల్లుచున్నది ఈ లంకానగరమును రావణ సహితముగా తీసుకొని పోగల శక్తి నాకు గలదు. తదవస్థాప్యతాం బుద్ధి అలం దేవి వికాంక్షయ విశోకం కురు వైదేహి రాఘవం సహలక్షణం. దేవి, అందువలన సందేహమును వీడుము, మనస్సును కుదుటపరుచుకొనుము. నీవు నా వీపును అధిరోహించి రామలక్ష్మణుల కడకు చేరి వారి శోకమును తొలగించుము. తం దృష్టా అచల సంకాసమువాచ జనకాత్మజ పద్మపత్ర విశాలాక్షి మారుతస్యారసం సుతం. తవ సత్వం బలం చైవ విజానామి మహాకపే వాయోరివ గతిం చైవ తేజశ్చాగ్నేరివాద్భుతం. ప్రాకృతో అన్యకథం చేమాం భూమిమాగంతుమర్హతి ఉదధేరప్రమేయస్య సార పారం వానరపుంగవ. పద్మపత్రముల వలె విశాలమైన నేత్రము గల ఆ జానకి పర్వత సమానుడైన వాయుసుతునితో ఇట్లు అనెను. ఓ నరోత్తమ, నీ బలపరాక్రమమును వాయుగమనమును అగ్నిజ్వాలల వంటి నీ అద్భుత తేజస్సును నేను తెలుసుకొంటిని. ఓ వానర పుంగవ, సామాన్య మానవుడెవ్వడైనను ఊహకందని సముద్రమును దాటి ఈ ప్రదేశమునకు రాగలడా? నీవు కాబట్టి రాగలిగావు. జానామి గమనే శక్తిం నయనే చాపితే మమ అవశ్యం సంప్రదార్యాసు కార్యసిద్ధిర్మహాత్మనః.
నీ వేగగమనమును నన్ను తీసుకుని వెళ్ళగల నీ శక్తిని నేను ఎరుగుదును. మహాత్ములు తమ కార్యసిద్ధికై ముందుగా బాగుగా ఆలోచించెదరు. నేను కూడా ముందు వెనుకలు ఆలోచించి ఒక నిర్ణయమునకు రావలసి ఉన్నది. అంటే వెంటనే నీకు చెప్పలేనయ్యా నేను అన్నట్లు అయుక్తం తు కపిశ్రేష్ఠ మమ గంతుం త్వయా నగః వాయువేగ సవేగస్య వేగో మాం మోహయేత్తవః. ఓ పుణ్యపురుష కపివర, నేను నీతో ప్రయాణము చేయుట యుక్తము కాదు. నీ వాయువేగమునకు నాకు తత్తరపాటును కల్పించవలచ్చు వచ్చును. అహమాకాశమాపన్నా హ్యుపర్యుపరి సాగరం ప్రపతేయం హితే పృష్టాత్ భయోద్వేగేన గచ్చతః పతితా సాగరే చాహం తిమినా క్రషుశాలుకులే భవేయామాసు వ్యవసాయాదసామున్నముత్తమం. సముద్రమునకు ఎంతో ఎత్తున మిక్కిలి వేగంతో ఆకాశ మార్గమును వెళ్ళుచున్న నీ వీపుపై నుండి భయముతో నేను క్రింద పడిపోవచ్చును. సముద్రము త్రిమింగళములతో మొసళ్లతో పెద్ద పెద్ద చేపలతో నిండి ఉండును. నేను పట్టుతప్పి అందు పడిపోయినచో వెంటనే ఆ జలజంతువులు నన్ను భక్షించును. నచక్షే త్వయా సార్ధం గంతుం శత్రు వినాశనః కలత్రవతి సందేహ త్వయ్యపి స్యాద సంశయః. ఓ అరిసూదన, నీతో ప్రయాణము చేయుటకు నాకు ధైర్యము చాలదు. ఏలననా నన్ను రక్షించు ప్రయత్నమున నీ భద్రతకు ముప్పు వాటిల్లవచ్చును. హ్రియమాణాం తు మాం దృష్ట్యా రాక్షసా భీమ విక్రమః అనుగచ్చేయుదాయురాదిష్ట రావణేన దురాత్మనః. నీవు నన్ను తీసుకుని పోవుచుండగా చూచి భయంకరులైన రాక్షస యోధులు దురాత్ముడైన రావణుని ఆదేశంతో మనలను వెంటాడుదురు. తైస్త్వం పరివృత శూరై శూలముద్గిరపాణిభిః భవేస్త్వం సంశయం ప్రాప్తో మయా వీరకలత్రవాన్ సాయుధా బహవో వ్యోమ్ని రక్షస్యాస్త్యం నిరాయుధః కథం చక్షసి సంయతాం మాం చైవ పరిరక్షితం. ఓ వీరుడా, శూలములను ఇనుప గుదియలను చేతపట్టిన రాక్షస వీరులు నిన్ను చుట్టుముట్టెడెదరు. అప్పుడు నన్ను రక్షించుచున్న నీ పరిస్థితియు ప్రమాదంలో పడును. నీవేమో ఒంటరివాడవు, నిరాయుధుడవు, రాక్షసులేమో పెక్కుమంది, పైగా ఆయుధములు గలవారు. అట్టి స్థితిలో ఆకాశమున నీవు ముందుకు ఎలా ప్రయాణించగలవు? శ్రీ హనుమంతుల వారు ఇప్పుడే సీతమ్మను శ్రీరాముని చెంతకు చేర్చదని చెప్పినప్పుడు హనుమంతుని చిన్న శరీరం వల్ల ఎలా సాధ్యపడుతుందని, పర్వత సదృశంగా పెరిగినప్పుడు ప్రమాదవశత్తు సాగరంలో పడిపోవచ్చును, తనకు భయం వేయవచ్చు, భయం వల్ల పడిపోవచ్చును, రాక్షసులతో యుద్ధం సంభవించవచ్చును, నీవు నిరాయుధుడువు, రాక్షసులు ఆయుధదారులు, అప్పుడైనా ప్రమాదం వలన సంభవించినటువంటి చెప్పినప్పటికీ అసలు కారణం ఇట్లు బహిర్గతం చేస్తారు.
కామం త్వమసి పర్యాప్తో నిహంతుం సర్వరాక్షసాన్ రాఘవస్య యశో హీయే త్వయా సస్తైస్తు రాక్షసై. రాక్షసులందరినీ చంపివేయుటకు నీవు మిక్కిలి సమర్థుడివే కావచ్చును. రాక్షసు యోధులందరినీ నీవే చంపి నన్ను తీసుకుని పోయినచో శ్రీరాముని కీర్తికి భంగం వాటిల్లును. భర్తుర్భక్తిం పురస్కృత్వా రామధన్యస్య వానరః నాహం స్ప్రష్టుం స్వతో గాత్రం ఇచ్చేయం వానరోత్తమః. ఓ వానర పుంగవా, నా పాతివ్రత్య ధర్మమును అనుసరించి శ్రీరాముని తప్ప మరి ఒక పురుషుని శరీరమును నా బొందిలో ప్రాణం ఉండునంత వరకు తాకను. యదహం గాత్రా సంస్పర్శం రావణస్య బలాద్గతః అనీసా కిం కరిష్యామి వినాదా వివసా సతీ. రావణుడు బలవంతంగా నన్ను అపహరించుకొని వచ్చుచున్నప్పుడు నాకు వాని శరీర స్పర్శ కలిగినది. ఏలననుగా స్వయంగా ఎదుర్కొనలేని శక్తి లేని దానను, పరాధీనురాలను, పైగా నన్ను రక్షించునాథుడు అచట లేకుండెను, నేను ఏమి చేయగలను? యది రామో దశగ్రీవం ఇహ హత్వా స బాంధవం మామితో గృహ్య గచ్చేత తత్తస్య సదృశం భవేత్. శ్రీరాముడు దశకంఠుని సపరివారహంగా పరిమార్చి నన్ను ఇచ్చటి నుండి తీసుకుని పోవుటే ఆ మహాపురుషుని స్థాయికి తగిన పని. శ్రుతా హి దృష్టాశ్చ మమ మయా పరిక్రమః మహాత్మా నస్తవ్యస్య రణవమర్దినః నదేవ గంధర్వ భుజాంగ రాక్షస భవంతి రామేణ సమాహి సంయుగే. రణరంగమున శత్రు సమాహనము నుగ్గు నుగ్గు గావించిన ఆ మహాత్ముని పరాక్రమ వైభవమును వినుటియే కాక నేను స్వయంగా చూచి తిని. దేవతలలో, గంధర్వులలో, నాగులలో, రాక్షసులో ఎవ్వరును శ్రీరామునికి సమరభూమి యందు సాటిగలవారు లేరు. సమీక్షతం సంయాతి చిత్రకార్ముకం మహాబలం వాసవాతుల్య విక్రమం సలక్షణం కో విషహేతా రాఘవం హుతాసనం దీప్తమివానిలేరితం. శ్రీరాముడు అద్భుతమైన ధనుస్సు గలవాడు, మహాబలశాలి, పరాక్రమణ దేవేంద్రుని మించినవాడు. వాయువుతోడై మహాజ్వాలలతో మీదకెగెచు అగ్నివలే లక్ష్మణుని తోడై తేజరిల్లుచుండుడే ఆ మహావీరుని చూచి సంగ్రామ రంగమును ఎదురుగా నిలబడవాడెవడు? సలక్షణం రాఘవమాజిమర్దనం దిశాగజం మత్తమివ వ్యవస్థితం సహేతకో వానరముఖ్య సంయుగే యుగాంత సూర్య ప్రతిమాం శరార్చిషం.
ఓ వానరోత్తమ, యుద్ధమున శత్రువులను మర్దించు శ్రీరాముడు లక్ష్మణ సహితుడై బాణములనడి కిరణములను విరజిమ్ముచు ప్రళయకాల సూర్యుని వలె తేజరిల్లుచు కదన రంగమున మదించిన దిగ్గజం వలె నిలిచి ఉన్నప్పుడు ఆ వీరుని ఎదుర్కొనగల యోధుడెవరు? సమే హరిశ్రేష్ఠ సలక్షణం పతిం సయూదపం క్షిప్ర మిహోపసాదయ చిరాయ రామం ప్రతిశోకకర్షితాం కురుష్వ మాం వానర ముఖ్య హర్షితాం. కావున ఓ వానర కపివర, లక్ష్మణునితో వానర సమూహములతో కూడి ఉన్న నా స్వామిని వెంటనే ఇచ్చటికి తీసుకొని రమ్ము. చాలా కాలం నుండి రామ విరహ శోకంతో కృషించి ఉన్నదానను. శ్రీరాముని తోడుకొని వచ్చి నాకు ఆనందమును కూర్చుము. అప్పుడు హనుమంతుల వారంటారు, స్త్రీత్వం నతు సమర్థం హి సాగరం వ్యతివర్తితం మమాధిష్టాయ విస్తీర్ణం శతయోజనమాయతం. నా వీపుపైన అధిష్ఠించి విశాలమైన 100 యోజనముల పొడవుగల మహాసాగరమును దాటుట స్త్రీ సహజమైన భయస్వభావమునకు అనువు కానిది. ద్వితీయ కారణం యచ్చ బ్రవీషి వినయాన్వితే రామాదన్యస్య నార్హామి సంస్పర్శమితి జానకీ. ఏతత్తే దేవీ సదృశం పత్న్యాస్తస్య మహాత్మానా కాహ్యాన్యబ్రూ త్వాం బ్రూతే దేవి బ్రూయద్వచనమీదృశం. శ్రోష్యతే చైవ కాకుత్స్థ సర్వం నిరవశేషతః చేష్టితం యత్వాయా దేవి భాషితం మమ చాగ్రతః. అమ్మా, ఓ వినయశీల, నా భర్త అయిన శ్రీరాముని తప్ప అన్యపురుషుని తాకను అని నీవు చెప్పిన రెండవ కారణము ఆ మహాపురుషుని యొక్క పత్నివగు నీకే తగును. ఓ దేవి, నీవు తప్ప ఇట్టి వచనములు ఏ స్త్రీ పలుకగలదు? ఓ దేవి, ఇచటి నీ ప్రతి చర్యను నాతో నీవు పలికిన ప్రతి వచనమును శ్రీరామునకు నేను పూసగుచ్చినట్టు చెప్పెదను. అంటే రావణుడు హనుమంతుడు వాళ్ళు చూసినది రావణుడు సీతాదేవిని భయపట్టుట, సీతాదేవి రావణుని తృణీకరించుట, రాక్షస స్త్రీలు సీతాదేవిని బెదిరించుట, విరహతాపమునకు తట్టుకొనలేక సీతాదేవి ప్రాణత్యాగమునకు సిద్ధపడుట, నిరంతరము శ్రీరామునినే ధ్యానించుట, నీ పాతివ్రత ధర్మాచరణము శ్రీరామునకు నీ సందేశము మున్నగు విషయములు యథాతథంగా శ్రీరామునకు నేను తెలుపుదును. ఈ విషయములన్నింటినీ వృక్షం పైనున్న నేను గమనించియే ఉంటిని హనుమంతుల వారు చెప్తారు సీతాదేవితో. శ్రీరామ భక్తునితో శ్రీరామ పత్ని సంభాషణ ఎంత మధురంగా అద్భుతంగా జరిగిందో చూశాము. శ్రీరాముని చేరాలన్న ఆతృత కలిగిన ఆ దేవి వచనములకు చలించిపోయిన శ్రీ ఆంజనేయుడు, తల్లి నిన్ను తీసుకొని శ్రీరాముని దగ్గరికి వెంటనే చేర్చదనన్నాడు. అంతకాలం దూరమైన తన పతిని చేరవలన్న ఆతృత ఆ తల్లికి ఉన్నప్పటికీ అది సమంజసం కాదు, తనకు సమ్మతం కాదు అని నొప్పింపక చెప్పవలసిన నేర్పుతో చెబుతారు సీతమ్మ. శ్రీరాముని కీర్తి రవ్వంతగా కూడా తగ్గకూడదని శ్రీరామునిపై విశ్వాసము గల ఆ వనిజ శ్రీరాముని తప్ప ఇతరులను తాకరాదని తలచి హనుమంతుడు తనకిలా బిడ్డ వంటి వాడైనను తాను సంకట స్థితిలో ప్రమాద స్థితిలో ఉన్నప్పటికీ హనుమంతుని ఇలా తను తీసుకెళ్లితే వెళ్ళటం సరికాదు, శ్రీరామునితో వెళ్ళటమే అన్ని విధాలుగా ఆచరించవలసిన విధానమని చెబుతారు. మరి ఒకటి, శ్రీరాముడు రావటం వలన రావణుడే కాదు, రావణుని ఆదేశములను పాటించు అతని అనుచరులు బంధుమిత్రులు సపరివారంగా నశించే అవకాశం ఉన్నది. త్రిజట స్వప్నంలో చూసినదే కాక అంతకు మునిపే రావణుడు హనుమంతుడు చెట్టుపై నుంచి చూస్తున్నప్పుడు చేసిన ప్రేలాపనతో ఆ మాత నోటి వెంట రావణుడు హతుడవుతాడని, అతని పరివారం నశిస్తుందని, లంక నాశనమవుతుందని సీతమ్మ నోటి వెంట వచ్చిన మాటలు జరగవలసిందే. అందుకు శ్రీరామ ఆగమనమే సరియైన మార్గము. శ్రీ సీతారాములు ఒకే విధంగా ఆలోచిస్తారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. శ్రీరామ రక్ష త్రైలోక్య రక్ష. స్వస్తి.